Everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. అండ్ ఇంకా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న రోజు అయితే వచ్చేసింది. ఈ రోజు వచ్చేసి లక్కీ తల్లి బర్త్డే కదా. సో అలాగా వన్స్ అగైన్ లక్కీ తల్లికి హ్యాపీ బర్త్డే నా తరపున, మా ఫ్యామిలీ తరపున అండ్ యూట్యూబ్ ఫ్యామిలీ తరపున, మీ అందరి తరపున కూడా లక్కీ తల్లికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఏంటి ఒకటే అండి, లక్కీ తల్లి ఉన్న రోజులు హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. అట్లీస్ట్ కోరుకునేది ఏంటంటే ఆమె పని ఆమె చేసుకునేటట్టు, ఏదైనా వాష్రూమ్ కానీ ఆమె అవసరాలు, ఇంకా ఆడపిల్లలు అన్నాక వాళ్ళ పర్సనల్ అవసరాలు ఉంటాయి కదా, అట్లీస్ట్ అలా వాష్రూమ్కి వెళ్ళి రావడం, ఇలాంటివి చిన్న చిన్న పనులు చేసినా చాలు హ్యాపీ. అంతకు మించి కోరికలు అయితే ఏది లేదు. ఆమె హెల్తీగా ఉండి ఆమె పనులు ఆమె చేసుకుంటే చాలు, ఇంకా అంతకు మించిన పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ అయితే ఏది లేదు. అంతే కదండి, ఇంకేముంటే చెప్పండి. సో అలాగన్నమాట భగవంతుని కోరుకునేది అదొకటే. సో ఇది లక్కీ తల్లి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని అయితే మీరందరూ విష్ చేయండి. అండ్ ఇంకా మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇంట్లో పనులన్నీ చేసుకొని చేసే వరకు టైం అయితే, ఇంకా ధీరజ్ బాబుకి ఈరోజు స్కూల్ కూడా లేదు. ఇంతకుముందు చెప్పాను కదండి, tenth class C B S E exams, Dheeraj స్కూల్లో సిబిఎస్ఈ కాబట్టి ఎగ్జామ్స్ ఉన్నాయి అలాగా, అందుకనే ధీరజ్ కూడా ఈరోజు ఇంట్లోనే ఉన్నాడు. లక్కీ తల్లి మెడిసిన్స్ వేయడం వల్ల కొంచెం ఎర్లీగా లేవ్వట్లేదు, కొంచెం హైపర్ హైపర్గా అలా ఇష్యూస్ అయితే ఉన్నాయి కదండి, మీ అందరికి తెలుసు కదా. అలాగని కొంచెం ట్వెల్వ్ కానీ ట్వెల్వ్ థర్టీ వరకు అసలు లేవ్వట్లేదు. ఇంకా నైట్ పడుకున్న వరకు కూడా కొంచెం లెవెన్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ కూడా అవుతుంది. అందుకనే కొంచెం లేట్గా లేస్తుంది. ఇంకా నేను కూడా పాపం తను ఎంత పడుకుంటే మైండ్ అంత రిలాక్స్గా ఉంటుంది, నేను కూడా తను ఏం ఎక్కువగా పెద్దగా డిస్టర్బ్ చేయట్లేదు. ఇంకా లేచినా కానీ తను చేసే పనులు ఏది ఉండదు, అట్లీస్ట్ తిని ఉంటుంది. బట్ ఏంటంటే కొంచెం ఇంకొంచెం బాగుండాలంటే కొంచెం తను రిలాక్స్ అవ్వాలి, హెల్తీగా ఉండాలంటే ఇరిటేషన్ అవ్వకుండా కొంచెం అలా ఉండాలని చెప్పేసి నేను కూడా తను ఏం డిస్టర్బ్ చేయట్లేదు. లక్కీ పడుకొని ఉంది. ఇంకా అలాగా ఇంకా అందరం టీ తాగేసాము. కొంచెం సేమియా చేద్దాం అన్నట్టయితే పాలైతే పెట్టాను, సేమియా ప్రాసెస్ చేద్దామని చెప్పేసి. లక్కీ కోసం టీ ఉంది కానీ అది ఎప్పుడు లేస్తుందో తెలియదు. ఇంకా అలాగా ఏం టిఫిన్ కావాలి?
అమ్మ టిఫిన్ టిఫిన్ పూరి ఇడ్లీ.
టిఫిన్ చే టిఫిన్ కాదు, స్నానం చేసుకొని టిఫిన్ తీసుకురా బెట్ట నీకోసం, అక్క కోసం. ఎలాగో సేమియా స్వీటు ఇవన్నీ పెద్దగా లక్కీగా తినదు, వీటి కూడా తినదు. ఇంకా అందుకని చెప్పేసి అంటే స్నానం చేయమంటే చేస్తలేడు, స్నానం చేసుకున్నాక తీసుకురా సరేనా? కావాలని కావాలని కెమెరా ముందు వీడు యాక్టింగ్, ఓవర్ యాక్టింగ్ అన్నీ. సరిపో చాలా యాక్టింగ్ యాక్టింగ్ ఎక్కువైంది కానీ ఇంకా అలాగా కొంచెం సేమియా ప్రిపరేషన్ చేసేసి ఇంకా లక్కీ తల్లిని కొంచెం లేపుదాం. ఇంకా ఇదంతా వర్క్ అంతా అయిపోయినాక ఇక వంట ప్రాసెస్ చేద్దాం. ఏం చేయాలి వంట ఇవాళ? వంట ఏం చేయాలంటే
ఇడ్లీ, పూరి, సాంబార్.
లక్కీ తల్లిని చూపిస్తా, ఎట్లా పడుకుని ఉందో ఒకసారి చూపిస్తాను రండి మీకు. ఇంకా చూసారు కదా ఎలా పడుకొని ఉందో, అలా పడుకుంటే ఇంకా లేపబుద్ధి అవుతుందా, అందుకని చెప్పేసి నేను కూడా పాపం దాన్ని డిస్టర్బ్ చేయలేదు. ఇంకా ఆ లోపు కొంచెం నేను వంట చేసేస్తే దాని తర్వాత లేపి కొంచెం ఫ్రెష్ అప్ చేపిద్దామని చెప్పేసి ఇంకా కొంచెం సేమియా చేస్తూ ఉన్నాను. కానీ ఒక్కటి చెప్పనా అండి, తప్పకుండా షేర్ చేయాలి. ఏది ఏమైనా కానీ నాకు ఏ విషయంలో అంత పెద్దగా లక్కీ విషయంలో అంత బాధ అనిపించదు, కానీ రెండే రెండు విషయాల్లో నిజంగా చెప్తున్నాను, మాటల్లో చెప్పలేను ఆ బాధ నిజంగా. రెండే విషయాలు ఏంటనుకుంటున్నారా? తప్పకుండా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఏంటంటే ఒకటండి, ఫస్ట్ లక్కీకి ఎక్కువ నేను ఎమోషనల్ అయ్యే రెండు రెండు సంఘటనలు ఏంటంటే, ఒకటి బర్త్డే విషయంలో చాలా ఎమోషనల్ అయిపోతాను. ఎందుకంటే బాగుండే నా బిడ్డ ఇంత హైటు వెయిట్ ఇంత పర్సనాలిటీ ఉండి ఇంత బాగుంటే, ఇంకా హెల్తీగా ఉంటే, యాక్టివ్గా అలా ఉంటే ఇంకెంత నార్మల్ కిడ్లా ఉంటే ఇంకెంత హ్యాపీగా ఉండే, నా ఇల్లు అయితే స్వర్గంలా ఉండే అని చెప్పేసి బర్త్డే విషయంలో ఒకటి బాధ అనిపిస్తుంది. అండ్ ఇంకా రెండవది ఏంటంటే రాఖీ పండగ రోజు, రాఖీ పండగ రోజు లక్కీతోని వాళ్ళ తమ్ముడికి అలా రాఖీ కట్టిస్తూ ఉంటాను కదా, ఇంకా అప్పుడు ఆ బాధ నిజంగా నా మాటల్లో చెప్పలేనిది. అదైతే ఈ రెండు విషయాల్లో నేను చాలా ఎమోషనల్ అయిపోతాను. నార్మల్ విషయాల కంటే ఈ రెండు సంఘటనలు వచ్చినప్పుడు అప్పుడు ఆ బాధ నిజంగా చెప్తున్నాను కదండి, ఏం చేస్తాం చెప్పండి. కొన్ని కొన్ని తలరాతలు ఏదన్నా కానీ రాసి పెట్టి ఉండాలి. బట్ అలాగా ఇవి రెండు సంఘటనలు ఎప్పుడైనా ఏ ప్రతి ఫెస్టివల్ వచ్చినా కానీ, బర్త్డే అయినా కానీ, ఈ రాఖీ అయినా కానీ, నా జీవితంలో ఇవి రెండు కూడా చాలా ఎమోషనల్ డేస్ అన్నమాట. ఏం చేస్తాం, రాసి పెట్టలేదు అదృష్టంలా, ఇంకా అలాగా ఏం చేస్తాం ఏమో. లైఫ్లో ఎక్కడ వరకు తీసుకెళ్తామో తెలియదు, కానీ ఉన్న రోజులు హ్యాపీగా ఉండాలనేది, లాస్ట్ మినిట్ వరకు నా ఊపిరి ఉన్నంత వరకు నా పిల్లల్ని మంచిగా చూసుకోవాలనేది తాపత్రయం అంతే. ఇంకా అంతకుమించి పెద్ద ఎక్స్పెక్టేషన్స్ అయితే ఏమీ లేవు అంతే. ఏ పేరెంట్స్కైనా అదొకటైతే ఉంటుంది కదండి, ఇంకా అలాగన్నమాట.
బట్ అది బట్ ఇక్కడైతే ఇదిగో సేమియా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సేమియా అయిపోయినాక వంట ప్రిపేర్ చేయాలి. ధీరజ్ ఆల్రెడీ టిఫిన్ అన్నీ పాప నా నోట్లోకి వెళ్ళి మాట ఎల్లుడే తప్పు, ఆల్రెడీ పరిగెత్తుకొని వెళ్ళిపోయిండు. ఇక తిననే లే పాపం, రోజు కూడా తిన్నారు కదా, ఈ ఒక్క రోజు అయినా వారికి నచ్చింది. అంటే ఇంట్లో ప్రిపేర్ చేసినప్పుడు ఒక్కోసారి తింటారు, ఒక్కోసారి తినరు. బట్ ఇవాళ హాలిడే కాబట్టి ఇంట్లో ఉన్నాడు కాబట్టి తీసుకురమ్మని నేనే చెప్పిన. ఇక లేచినవా? హ్యాపీ బర్త్డే తల్లి. అయ్యో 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 అయ్యో, happy birthday, happy birthday,
Happy birthday.
happy birthday Lakkamma. లేచిండు. Happy birthday to you.
తొందర లేచిన ఏం బెట్ట అయ్యాలా?
ఇలా ఎంత టెన్ థర్టీ అవుతుందా? టెన్ టెన్ థర్టీ అవుతుంది. ఇవాళ ఇంకా తొందర లేచి
పోనీ లూసి కూడా వేయాలి.
ఎవరు లక్కీ ధీరాజ్, నువ్వు అక్కకు బర్త్డే చెప్పినావు కదా?
బర్త్డే హ్యాపీ బర్త్డే చెప్పి కాలు మొక్కు.
అక్క హ్యాపీ బర్త్డే అను. రే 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 కాలు మొక్కట. నువ్వు కూడా తమ్ముడు మొక్కుతావా ఏంది? సరే సరే లక్కీ గాడు ఇలా తొందర లేచింది ఇంకా. సరే లక్కమ్మ, బర్త్డే పిల్లలకి ఇట్లా వంటరా? ఫ్రెష్ అప్ చేపియాలి లక్కీని, ఫ్రెష్ అప్ బ్రష్ చేపించి ఫ్రెష్ అప్ చేపించి, సరేనా? కొత్త డ్రెస్ వేసుకొని కొత్త డ్రెస్ వేసుకొని
హ్యాపీ బర్త్డే. ఇగో ఏంది అటేటు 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 అటే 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 అటే.
ఎటు పోతావు?
చల్ చల్ చల్.
కోపం కోపం.
ఏం కోపము?
తలంటు స్నానం చేసి
మొత్తం స్నానం చేయి మంచిగా రెడీగా మనం అక్కడ పోయి లేబర్ దగ్గర పోయి కట్ చేద్దాం కేక్ నీది, ఓకేనా?
ఇవాళ అయితే నిజంగా ఒకటి జరిగింది. మా ఆయన చేసిన పనికి తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టిన. ఇవాళ ఏం చేసిండంటే రాత్రేమో పాలు తీసుకొచ్చిండంట, కుక్కల కోసం పాలు తీసుకొచ్చిండు. నాకు చెప్పాలి కదా, ఆ కుక్కల కోసం పాలు అంటే పాల కేంద్రంలో క్యాన్లో మిగిలింది లాస్ట్కి ఉంటుంది కదా, అదంతా కడిగి తీసుకొచ్చిరట. నాకేం తెలుసు, నేను మంచిగా సేమియా మంచిగా వేయించి మంచిగా ఇంతగా చూసిరు కదా ఎంత మంచిగా వండినో. ఇంకా నయ్యం తినలేదు అదృష్టం కొద్ది తినే టైంకి. అంటే టిఫిన్ చేసిన ధీరజ్ పూరిను ఇడ్లీ తీసుకొచ్చిండు, వాడికి పూరి కావాలంటే. ఇంకా అలాగా ఇంకా తిన్న తర్వాత సేమియా లాస్ట్ తర్వాత తింటాం కదా, ఇట్లా స్వీట్ అయితే ఫస్ట్ తినలేం కదా, జస్ట్ ఇంకా ఇంకా ఐదు పది నిమిషాలు అయితే కడుపులో పోతుండే. ఇంకా అలాగా ఫుల్ కోపం వచ్చింది, అంత ఇష్టంగా వండిన సేమియా కుక్కల బుట్టలో వేసిన చూడు. ఎరవరియో తినవారా నీకు కూడా? ఇగో ఈడేసిన కుక్కల బుట్టలో. ఏమోరియో సేమియా వేసినారా మంచిగా, ఏంది నెయ్యి వేసి మంచిగా పాలు పోసి చిక్కగా వండిన రారా. ఇదా ఇట్లా ఇట్లా షేకండి, ఇందా షేకండి షేకండి, ఇందా ఇందా షేకండి, ఒరియో షేకండి, ఏవా షేకండి షేకండి. అది వెరీ గుడ్. ఇటు చూడు, ఇటు చూపి, ముఖం చూపి, ముఖం ఏది? ఓ చూడ్డానికి అమాయకుడు ఉంటాడు కానీ అస్సలు చేసేది అన్ని సైలెన్స్గా చెప్తాడు. సరేనా? తిను, ఇది ఇది తినరా, ఇది తినరా, తినరా రే, మంచిగా వండినారా తినరా, సావురా నువ్వు తినరా. వాడు కూడా తినట్లేదు. తర్వాత ఏమో టైం ఉన్నప్పుడు తర్వాత తింటాడేమో కానీ ఇప్పుడు ఆకలి లేదు వానికి. ఇది జరిగింది. ఫుల్ కోపం వచ్చేసింది కానీ ఏం చేస్తాం, కంట్రోల్ చేసుకోవాలి. ఇక ఇప్పుడైతే లక్కీ తల్లి రెడీ చేస్తాయి, ఫ్రెష్ అప్ చేపిస్తా లక్కీ. ఫైనల్గా ఫ్రెష్ అప్ చేయించిన. ఇది నేను మొన్న హైదరాబాద్ నుంచి తీసుకొచ్చిన డ్రెస్, సౌత్ ఇండియాలో తీసుకొచ్చిన కదా. బర్త్డే కోసం కూడా ఒక డ్రెస్ స్టిచ్చింగ్ చేయించిన, తర్వాత చూపిస్తాను. దీన్ని ఫ్రెష్ అప్ చేపియాలంటే నా తల పనంతో కాస్త అంత పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇక అలాగా కొంచెం అయితే దేవుడి దగ్గర దండం పెట్టింది. అలా అమ్మయ్య జే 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 దండం పెట్టు, బొట్టు పెట్టు, మొక్కు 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 జే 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 లక్కీ మంచి గుడ్ గర్ల్ అయిపోవాలి. సరేనా? ఓకేనా? ఫోన్ చూస్తున్నాను.
ఫోన్గా టీవీ చూస్తుంది.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే లక్కీ కూడా రెడీ అయిపోయింది. టిఫిన్ కోసం వెయిటింగ్, ఆకలి అవుతుందేమో అందుకనే ఇంకాస్త కోపంతో అందరి మీద విరుచుకుపడుతుంది, కొట్టడము ఇలాగా ప్లేట్లో కూడా ఫుడ్ తినిపిస్తూ ఉంటే కూడా ఎంత కోపంతో కొడుతుందో. సో కొంచెం అయితే అలా అలా ఉన్నాయి బిహేవియర్ ఇష్యూస్. ఇంకా ఒక్క ముద్ద ఇలా పెట్టుకుందో లేదో వాటర్ కావాలని హడావిడి చేస్తుంది. మావాడు ఏమో ఇదిగోండి ఒక్క నిమిషం చెప్తే రెండు రెండు గంటలు చెప్తాడు వాడు. ఇంకా అలాగా చాలా కోపం వస్తుంది. ఇంకా నాకు కూడా కొట్టాలనిపిస్తుంది కానీ ఏం చేస్తాం, కంట్రోల్ చేసుకోవాలి కదండి. అది పైగా ఇంకా బర్త్డే పాప కదా, ఇంకా అలాగా వాటర్ తొందరగా తీసుకురారా అంటే మావాడైతే అలా గంటలు గంటలు లేట్ చేస్తూ ఉన్నాడు. సో ఫైనల్గా అయితే మంచిగా ఫ్రెష్ అప్ చేయించి ఇంకా టిఫిన్ పెట్టాను. ఇంకా రెండు మూడు ఇడ్లీలు ఉన్నాయి, ధీరజ్ ఆల్రెడీ తినేసిండు, నేను కూడా తినేసిన. సేమియా ఏమో ఎంత పని చేసింది, ఎంతో ఇష్టంగా కష్టపడి ఇంత మంచిగా వండుకుంటే తీరా తినే టైంకి ఇంకా నయ్యం తినలేదు, అదే అదృష్టం అనుకోవాలి. బట్ అలాగా సేమియాకు ఇలా కొంచెం ఇబ్బంది అయితే ఇలా జరిగింది ఇవాళ. బట్ మా వారి పైన అయితే గట్టిగా అరిచేసాను, ఇంత కష్టపడి ఇంత టేస్టీగా ప్రిపేర్ చేశాను, తీరా తినే టైంకి అంతా కూడా కుక్కల పాలైపోయింది తిండి అయితే. ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది, వంట కూడా చేసేసాను. సింపుల్గా పప్పు ఒకటే చేశాను, వేస్ట్ ఎందుకు అంత ఫుడ్ వేస్ట్ ఎందుకు అని చెప్పేసి ఒక పప్పు అయితే చేశాను. లక్కీ అది వాడు కూర్చుంది, అస్సలు ఆగట్లేదు. దానికి ఇష్టమైన మూవీ పెట్టాను, ఇది మిడిల్ క్లాస్ అబ్బాయి నాని సాయి పల్లవి మూవీ చాలా ఇష్టము. సో ఓవరాల్గా లక్కీ తల్లి బర్త్డే కోసం నేను ఒక డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేయించాను అన్న కదా, చూపిస్తాను చూడండి.
ఇది అన్నమాట. లక్కీ కోసం ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేయించాను. ఎందుకో నాకు ఇష్టం లేదు, కాకపోతే బర్త్డే కోసం ఫస్ట్ టైం చిన్నప్పుడు కుట్టించాను ఒక నాలుగైదు, కానీ ఇంకప్పుడు కూడా పెద్దగా ఏం కుట్టియలేదు. ఒక నాలుగైదు జతలేమో కుట్టించాను. అది కూడా ఫ్రాక్స్ అని, హాఫ్ లెహంగా లెహంగా జాకెట్ బ్లౌజెస్ అని అట్లా కొంచెం కుట్టించాను. కానీ ఈ మధ్యలో ఎప్పుడు కుట్టించలేదు. చాలా రోజుల తర్వాత ఒక ఫ్రాక్ అయితే కుట్టించడానికి ధైర్యం చేసిన. ఎందుకంటే ఆమె మెజర్మెంట్స్ ఎక్కువ ఉండవు, ఇంటికి వచ్చి ఎవరైనా మెజర్మెంట్ తీసుకోపోతారా ఇక అలాగా. బట్ ఫైనల్గా ఇక ఎట్టనో అట్లా మీ అందరు అడుగుతున్నారు కదా అని చెప్పేసి మీ అందరి కోసం ఒక ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేపించాను, జస్ట్ శాంపిల్ కోసం. చూద్దాం ఈ బర్త్డేకి అయితే ఇది సరిపోతుంది సింపుల్గా అని చెప్పేసి ఇలాగా ఎల్బో హ్యాండ్స్ పెట్టించాను. ఈ విధంగా కొంచెం పఫ్ పెట్టించి ఇలా కుట్టించాను అనమాట. ఫైవ్ మీటర్స్ క్లాత్, నాకు తెలియదు ఇదంటే లెంత్ ఎక్కువ లేదంట, చిన్న పన్నా పెద్ద పన్నా అనే డిఫరెన్స్ ఉంటుందట, నాకు తెలియదు. నేను చిన్న పన్నా తీసుకున్నాను ఇందులో. అయితే ఆ చెల్లి అనింది, అక్క ఇందులో మరి లెంత్ ఎక్కువ రాదు షార్ట్ వస్తుంది అంటే ఎంత వస్తే అంత కుట్ర, మోకాలు కింది వరకు వస్తే చాలు. మళ్ళీ క్లాత్ నేను ఐదు మీటర్ల క్లాత్ వేస్ట్, నాకు కూడా పెద్దగా ఏం యూస్ కాదు కదా అని చెప్పేసి కుట్టమని చెప్పాను. పర్లేదు మోకాలు కింది వరకు వచ్చింది, సరిపోతుంది లక్కీకైతే. గెహరా కూడా బాగా వచ్చింది front side and back side అయితే ఇలా హుక్స్ పెట్టించాను, కొంచెం ఓపెన్గా ఉండాలి తీయడానికి, పాపం దాన్ని కూడా ఇబ్బంది ఎందుకని చెప్పేసి కొంచెం అయితే టైట్ అయింది. ఇంకో ఫ్రాక్ కూడా ఇచ్చిన్నాను, దానికి కూడా పాపం తనకి మెజర్మెంట్ చెప్పాలి, కొంచెం లూజ్ కుట్టమని చెప్పేసి. సో అలాగా ఇది మొత్తానికి లక్కీ తల్లి కోసం నేను స్టిచ్చింగ్ చేయించిన ఫ్రాకు. క్లాత్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ ఏం పడింది. లైనింగ్ క్లాత్, స్టిచ్చింగ్ ఛార్జీ వీటన్నిటితో పోలిస్తే ప్యాంట్ టీ షర్ట్ బెస్ట్ అనిపించింది. ఇప్పుడు లక్కీని ఇలా ఇప్పుడు నుంచి అంటే నేను లక్కీకి జీన్ ప్యాంటు మంచి షర్ట్స్ తీసుకుంటాను, గర్ల్స్ షర్ట్స్ ఉంటాయి కదా అట్లా బాగా లుక్ ఉంటుంది లక్కీకి, చాలా ఇష్టం నాకు అట్లా వేయాలని, అలా తీసుకుందాం. ఈ ఫ్రాక్స్ ఇవన్నీ డబ్బులు వేస్ట్. సో అలాగా నెక్స్ట్ అయితే అదే ప్లానింగ్ చేయాలి. చూసారు కదండి, ఫైనల్గా అయితే ఇది స్టిచ్చింగ్ చేయించాను. ఇంకా చూద్దాం ఈవినింగ్ బర్త్డే పార్టీకి లక్కీకి వేసి చూపిస్తాను మీ అందరికి కూడా. ఇది ఇవాళ video. Thank you so much. Lucky తల్లిని బ్లెస్ చేసి విష్ చేసిన మీ అందరికీ పేరు పేరున thank you, thank you so much. Me support and blessings ఎప్పుడు మా ఫ్యామిలీపై ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ రిప్లై ఇవ్వకపోవచ్చు, బట్ thank you అందరికీ పేరు పేరున once again thank you so much. మీ చల్లని దీవెనలు ఎప్పుడు ఉండాలి, మా లక్కీ తల్లి ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఇది దీని తర్వాత వీడియో అయితే లక్కీ తల్లి బర్త్డే సెలబ్రేషన్ అసలు ఏంటిది అనేది నెక్స్ట్ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, మీ అందరికీ చాలా నచ్చుతుంది. ఇప్పటి వరకు నేను రివీల్ చేయలేదు, బట్ ఈ బర్త్డే రోజు తప్పకుండా రివీల్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో అయితే అస్సలు మిస్ కాకండి, చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అయితే ఉండబోతుంది. దీనికి మించిన వీడియో నెక్స్ట్ వీడియో వేరే లెవెల్ అన్నమాట. ఇది ఇవాళ video. Thank you very much for watching. వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేసి కామెంట్ చేయండి. Thank you so much to all.